దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా ఉదయం లేవంగానే ప్రభు ఇచ్చినటువంటి దినములో ఆయనతో సమయాన్ని గడిపారని, ప్రార్థన చేసుకున్నారని, దేవునితో సహవాసం చేశారని నమ్ముచు ఉన్నాను. ప్రతిదినము కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఒక నూతనమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారు. దేవాది దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నప్పుడు ఆ వాగ్దానము నమ్మి దాని ప్రకారము మనము జీవించినప్పుడు ఖచ్చితంగా ఆ వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేర్చే గొప్ప దేవుడిగా ఆయన ఉంటాడు. ఆయన ఏ విధంగా ఈ లోకంలో మనము జీవించాలి అని కోరుకుంటున్నారో ఆ విధంగా మనము జీవించినప్పుడు, ప్రభు కోసం నిలబడినప్పుడు ఆయన ఖచ్చితంగా మన ప్రార్థనలు ఆలకిస్తారు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేశారా? ఒకవేళ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి, మీ బంధువులకు, స్నేహితులకు, కుటుంబ సభ్యులకు ఈ యొక్క అనుదిన ధ్యానములను ఫార్వర్డ్ చేయాలని ప్రభు పేరట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఈ యొక్క పరిచర్యల కొరకు మీ యొక్క అనుదిన ప్రార్థనలో జ్ఞాపకము ఉంచుకోండి. ఈ దినం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడండి, దర్శించి మీరు ఆస్వాదించిన కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 29వ వచనమును చదువుకుందాం. భక్తిహీనులకు యెహోవా దూరస్తుడు, నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం. ఈరోజు దేవుడు ఎవరికి దూరంగా ఉంటారంట? భక్తిహీనులకు. దేవుడంటే భయము, భక్తి లేకుండా దేవునికి దూరంగా జీవించే వారికి, దేవుడంటే గౌరవం లేకుండా, దేవుడంటే భక్తి లేకుండా ఎంతమంది అయితే దేవునికి దూరంగా జీవిస్తూ ఉన్నారో వారందరికీ కూడా భక్తిహీనులకు దేవుడు దూరస్తుడు. అయితే ఎవరికి దేవుడు సమీపంగా ఉంటారు? ఎవరికి దగ్గరగా ఉంటారు? ఎవరి ప్రార్థన దేవుడు అంగీకరిస్తారు అంటే నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును. ఈరోజు చాలామంది ప్రార్థన చేస్తూ ఉన్నాం, చాలా విషయాలు మనం అడుగుతూ ఉన్నాం.
చాలా రిక్వెస్ట్లు దేవుని దగ్గర మనం పెట్టాం. కానీ ఈరోజు నిజంగా దేవుడు మన ప్రార్థనలు అంగీకరిస్తున్నారా? ఆలకిస్తూ ఉన్నారా? ఈరోజు దేవుడు ఆలకించాలంటే మనం ఏ విధంగా జీవించాలి, ఎలా ఉండాలి, ఎలా ఉంటే దేవుడు ఆలకిస్తాడు? దేవుని బిడ్డలారా, వాక్యం స్పష్టంగా చెప్తూ ఉంది, ఈ లోకంలో నీవు ఎలా పడితే అలా జీవించి ప్రభు దగ్గరకు వచ్చి నాకు ఈ కార్యం చేయండి అని అడిగితే దేవుడు చేయడు. ఈ అక్కర తీర్చండి అని అడిగితే దేవుడు చేయడు. ఈ కొరత నాకు తీర్చండి అని అడిగితే దేవుడు తీర్చడంట. ఎప్పుడు తీరుస్తాడు? ఎప్పుడు నీకు సహాయం చేస్తారు? ఎప్పుడు నీ ప్రార్థన ఆలకిస్తారు అంటే నీతిగా నువ్వు జీవించినప్పుడు. నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరిస్తాడు. ఈ లోకంలో దేవుని కోసం నీవు నీతిగా, భక్తిగా, దేవునికి ఇష్టకరమైన జీవితాన్ని ఈ లోకంలో జీవించినప్పుడు ఖచ్చితంగా దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తారు. మీరు కోరుకున్న కోరికలు దేవుడు తీరుస్తారు. బైబిల్ గ్రంథంలో ఎన్నో ప్రార్థనలు ఉన్నాయి. ఆ ప్రార్థన అన్నింటిలో ఒక ప్రార్థన మనం గమనించగలిగితే యాకోబు ప్రార్థన. యాకోబు ఒకప్పుడు మోసగాడు, అన్నను మోసం చేశాడు, మనుషులను మోసం చేశాడు, దేవుణ్ణి మోసం చేశాడు. ఒక అన్యాయస్తుడిగా, మోసగాడిగా యాకోబు జీవించాడు. కానీ ఒకరోజు దేవుని దగ్గరకు వచ్చి మొరపెట్టాడు. యాకోబు తన తప్పును తెలుసుకొని, తన యొక్క నేరమును తెలుసుకొని, తన యొక్క స్థితిని ఎరిగి ప్రభు దగ్గరకు వచ్చి రాత్రంతా కన్నీరు కార్చి రాత్రంతా ప్రార్థన చేశాడు. దేవుని బిడ్డలారా, యాకోబు ఎప్పుడైతే తన తప్పు తెలుసుకుని దేవుని దగ్గరకు వచ్చి రియలైజ్ అయ్యి అతడు ప్రార్థన చేశాడో, దేవుడు అప్పుడు మాత్రమే ఆయన ప్రార్థన ఆలకించాడు. యాకోబుగా ఉన్నంతసేపు దేవుడు పట్టించుకోలేదు. కానీ ఎప్పుడైతే మోసగాడు తన జీవితాన్ని మార్చుకొని ప్రభు దగ్గరకు వచ్చి దేవుని సన్నిధానంలో మోకరించి ప్రార్థన చేసి రాత్రంత సమయాన్ని గడిపాడో, అప్పుడు దేవుడు తన ప్రార్థన ఆలకించాడు. ఆశీర్వదించమని అడిగాడు, దేవుడు అతనిని ఆశీర్వదించాడు. యాకోబుని ఇశ్రాయేలుగా మార్చివేశాడు. దేవుని బిడ్డలారా, అన్యాయస్తుడు, మోసగాడు తన జీవితాన్ని మార్చుకుని ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ప్రభు అతనికి కావలసిన ఆశీర్వాదం ఇచ్చాడు. ఈరోజు మనము కూడా యాకోబులాగా కాకుండా ఇశ్రాయేలుగా మార్చబడి ప్రభు దగ్గరకు వచ్చి మనం నీతిగా, భక్తిగా, యథార్థంగా మనం జీవించి ప్రభు దగ్గరకు వచ్చి ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా మన ప్రార్థన ఆలకిస్తాడు. నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరిస్తాడు. కాబట్టి మనం కూడా అలా జీవించి ప్రభుని అడిగినప్పుడు ఖచ్చితంగా మన అవసరతలు దేవుడు తీరుస్తాడు, మన ప్రార్థనకు జవాబిస్తాడు. అటువంటి కృప, సహాయం పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి నీతిగా, భక్తిగా జీవించడానికి దేవుడు కృప చూపించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఏదైనా మాకిచ్చిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. ఈరోజు అద్భుతమైన వాగ్దానం మాకు ఇచ్చి మాతో మాట్లాడారు.
నీతిమంతుల ప్రార్థన అంగీకరిస్తానని వాగ్దానం ఇచ్చారు. ఈరోజు మేము కూడా అటువంటి జీవితాన్ని ఈ లోకంలో మీ కొరకు జీవించడానికి సహాయం చేయండి. మా ప్రార్థనలు మీరు అంగీకరించి జవాబును దయచేయమని, నీ కృపలో భద్రపరచమని, సమాధానం సంతోషం అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.